Hello guys, welcome back. ఈ బ్లాగ్ వచ్చేసి మదర్స్ డే రోజు అండి. మదర్స్ డే రోజు ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అందరం కలిసి కుక్ చేసుకుంటూ ఉన్నాము. చాలా వెరైటీసే చేసాము. ఈ వెరైటీస్ అన్నీ మీరు చూడాలనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా బ్లాగ్ అంతా వాచ్ చేయండి. ముందుగా ఇక్కడ మేము చికెన్ మ్యారినేట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి దమ్ బిర్యానీ కోసం చికెన్లో కావాల్సిన స్పైసెస్ అన్ని యాడ్ చేసాము. Like coriander powder, ginger garlic paste, cumin powder, garam masala powder, curd, lemon and some oil, salt, red chilli powder, mint, coriander leaf అన్నీ వేసేసి బాగా ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందు ఒక వన్ అవర్ ముందు మిక్స్ చేసుకుంటే దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది పీస్ ఫ్రై అయ్యి. ఇక్కడ ఇంకా నేను నా ఫ్రెండ్ బాను చూపిస్తూ ఉన్నాము, మ్యారినేట్ చేసాము ఇలా అనేసి. ఇంకా బాను ఒక బిగ్ టాస్క్ కంప్లీట్ అయిందని డ్యాన్స్ వేస్తుంది. ఇంక ఇక్కడ ప్యాటియోలో కుక్ చేయడం కోసం స్టవ్ అది అంతా రెడీ చేసుకుంటున్నాము. ఇన్సైడ్ అంతా కుక్ చేయాలంటే స్మోక్ వస్తుంది, మళ్ళీ ఫైర్ అలారమ్స్ వస్తాయి. అలా ఎందుకు, ఇలా బై అవుట్ సైడ్ అయితే మంచిగా అందరం కూర్చొని రిలాక్స్గా కుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా స్టవ్ అరేంజ్ చేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ రెండు పొయ్యిల మీద కూడా రెండు స్టార్ట్ చేసాము. ఇక్కడ ఈ ఫ్రెండ్ అయితే వడలేస్తుంది. తినైతే వడల్లో బాగా ఎక్స్పర్ట్. వడలే కాదు, డీప్ ఫ్రై ఐటమ్స్ చాలా బాగా చేస్తుంది. ఇంకా వడలు స్టార్ట్ చేసింది. నెక్స్ట్ స్టవ్ మీద పన్నీర్ కర్రీ కోసం ఆనియన్, టమాటో అండ్ క్యాష్యూస్ వేసి కుక్ చేస్తూ ఉంది విద్య ఫ్రెండ్. అందరూ కూడా ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేస్తూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మంచి చాలా ఫన్నీగా ఎంటే డే అయితే చాలా చిల్ అయ్యాము. చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంక ఇక్కడ ప్లెయిన్ వడలు అయితే కొన్ని వేసాము. కిడ్స్ ఓన్లీ ప్లెయినే తింటారు, అందుకోసం వాళ్ళకి ఏమి స్పైసీ లేకుండా ఆనియన్ లేకుండా ప్లెయిన్ వడలు వేసాము. ఇంకా అప్పుడప్పుడు కిడ్స్ని కూడా వాచ్ చేస్తూ ఉన్నాము. కిడ్స్ అందరూ కూడా అప్స్టేర్స్లో ఆడుకుంటున్నారు. ఇక్కడ స్మాల్ కిడ్స్ ఆడుకుంటున్నారు. వీళ్ళని కూడా వాచ్ చేస్తూ ఉండాలి కదా. అప్పుడప్పుడు ఎవరికి కుదిరితే వాళ్ళు పైకి వచ్చేసి చూస్తూ వెళ్తున్నారు.
<laughs> So do you do that? So do no, with first that hand and then this hand. And then I do it. And then Leo, you do this. Leo, do this. Oh wait, no, no, I know what it is now. Okay, so Leo's gonna be in front.
Right now, Ashley?
ఇంకా వడలైతే చాలా టైం తీసుకున్నాయి, almost two and half hours పట్టినాయి. పక్క స్టవ్ మీద మటుకి ఏదో ఒక కర్రీస్ వేస్తూనే ఉన్నాము. నెక్స్ట్ చికెన్ కర్రీ స్టార్ట్ చేసాము. ఇది గ్రేవీ కర్రీ. మాకు ఇన్సైడ్ కుకింగ్ కన్నా అవుట్ సైడ్ కుకింగ్ చాలా నచ్చింది. ఇలా ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఫ్రీగా కంఫర్ట్గా కుక్ చేసుకోగలిగాము. ఇన్సైడ్ అయితే ఎక్కడ మరకలు పడితే ఏమవుతుంది, ఏం స్మోక్ వస్తుంది అని భయం భయంగా కుక్ చేసుకోవటమే. చూసారా ఈ స్టవ్ మీద చికెన్ కర్రీ కూడా ఎంత బాగా వచ్చిందో. మనకి ఇండియాలో ఆ కట్టెల పొయ్యి మీద కుక్ చేసుకుంటే ఎంత టేస్ట్ వస్తుందో అంత టేస్ట్ వచ్చింది మాకు ఈ కర్రీకి అయితే. Not only this curry, mutton curry కానీ పన్నీరు, వడలు, బిర్యానీ అన్నీ కూడా చాలా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. ఇంక ఇక్కడ షిఫ్ట్ల వారీగా కర్రీస్ చూసుకుంటూ ఉన్నాము. ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు వస్తున్నాం చూస్తున్నాము. ఇంకా ప్లెయిన్ వడలు వేయటం అయిపోయిన తర్వాత ఆనియన్ వడలు స్టార్ట్ చేసాము. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, ఇక్కడ ఫ్రెండ్స్ అందరం కలిస్తే ఎంత సరదాగా ఎంత కుకింగ్ చేసినా కూడా చేసినట్లే అనిపించలేదు, చాలా ఈజీగా అయిపోయినట్లు అనిపించింది. అదే మనం ఇంట్లో ఒక కర్రీ చేయాలంటే టూ అవర్స్ కష్టపడి చేసి చేసిన తర్వాత అబ్బా అమ్మ నొప్పులు అనుకుంటూ ఉంటాము. బట్ ఇక్కడైతే మంచిగా కబుర్లు చెప్పుకుంటూ అన్నీ షేర్ చేసుకుంటూ మంచిగా మాట్లాడుకుంటూ బాగా చేసుకున్నాము. ఇక్కడైతే శేఖర్ గారు మటన్ తీసుకొచ్చారు. మటన్ ఆర్డర్ ఇచ్చాము ముందు రోజు, మటన్ తీసుకొచ్చారు. ఇక్కడైతే అమ్ములు వాళ్ళ మమ్మీకి మదర్స్ డే సందర్భంగా ఏదో గ్రీటింగ్ కార్డ్ చేసుకొచ్చింది, అది చూపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే అయిపోవచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే, గ్రేవీ గ్రేవీగా చాలా టేస్ట్ అయితే ఎంత బాగుందో. ఇక్కడ శేఖర్ గారు మటన్ కట్ చేస్తున్నారు. శేఖర్ గారు మటన్ చికెన్ బాగా కట్ చేస్తారు, ఎక్స్పర్ట్ కట్ చేయడంలో. ఇంక ఇక్కడ మేము నెక్స్ట్ స్వీట్ కోసం కస్ మ్యాంగో కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ చేద్దాం అనుకున్నాము. సో దానికోసం ఇలా మిల్క్ బాయిల్ చేసి కస్టర్డ్ మిల్క్ వేస్తున్నాము. ఇంక ఇక్కడ బయట స్టవ్ ఖాళీ లేదనేసి ఇంట్లో స్టవ్ మీద చేస్తున్నాము. ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే ఫైనల్గా వడలు అయితే ఫినిష్ చేసుకొని పన్నీర్ కర్రీ స్టార్ట్ చేసాము. ఇది వచ్చి పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా నెక్స్ట్ చికెన్ బిర్యానీ కోసం చికెన్ కుక్ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నాము, ఆయిల్ వేస్తున్నాను. అండ్ పక్కన ఫ్రెండ్ అయితే వెజ్ దమ్ బిర్యానీకి వెజిటబుల్స్ అన్నీ సాటే చేస్తుంది.
ఎందుకో ఏమా వంటల స్పెషలిస్ట్ ఏమా, చాలా ఇంట్రెస్ట్ ఈమెకి వంటలు అంటే.
ఆహా వద్దు,
ఇంకా తిను నవ్య నాన్ వెజ్ వంటకాలు చాలా బాగా చేస్తుంది. ఇక్కడ చెకింగ్కి వచ్చింది, ఎలా జరుగుతున్నాయి అని చూడటానికి.
ఒకటే మనకు అది ఉడికే లోపు ఇది అయిపోద్దండి, అయిపోతుంది.
నిన్న అందుకే కదా
దాంట్లో కర్రీ అదే నా ప్లాన్ కూడా అదే.
నిన్న ఇంకోటి తీసేసుకో.
కర్రీ బాగుందంటనా?
చూడండి, ఇది చికెన్ బిర్యానీ కోసం, అది వెజ్ బిర్యానీ కోసం. మేము రైస్ నానబెట్టాము.
మూత పెట్టేసాయి కాసేపు, ఊక కలుపు. సెవెంటీ ఉడికి ఆఫ్ చేయి.
ఇంక ఇక్కడ ఫ్రెండ్ అయితే ఫ్రూట్ సలాడ్ కోసం ఫ్రూట్స్ అన్నీ కట్ చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ కస్టర్డ్ మిల్క్ అయితే బాగా బాయిల్ చేసి కూల్ అవ్వాలని చెప్పేసి పక్కన పెట్టుకొని ఫ్రూట్ సలాడ్ కోసం అన్ని ఫ్రూట్స్ రెడీ చేసుకుంటూ ఉన్నాము.
అరే ఇందులో చికెన్ లేదు, వెజ్.
మా దాంట్లో కొంతమంది వెజ్ వాళ్ళు ఉన్నారు, కొంతమంది నాన్ వెజ్ వాళ్ళు ఉన్నారు. సో వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ వాళ్ళకి సపరేట్గా కుక్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీకి చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. పక్కన రైస్ కూడా వాటర్ పెట్టేసాము, అవుతూ ఉన్నాయి. ఇంకా మటన్ అయితే కుక్కర్లో పెట్టేసి లోపల స్టవ్ మీద పెట్టాము. అది ఇక్కడ అవ్వట్లేదు, టైం సరిపోదనేసి. అప్పటికే ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా అది కుక్ చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది అనేసి ఇన్సైడ్ కుక్కర్లో పెట్టేసాము. ఇంక ఇక్కడ బిర్యానీ కోసం రైస్ అయితే సోక్ చేసి పెట్టుకున్నాము. ఇంకా వాటర్ బాగా కాగిన తర్వాత దాంట్లో వేస్తున్నారు రైస్ అయితే. ఈ బ్లాగ్ అంతా లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది మా వంటకాలు మేమంతా కలిసి చేయడము అనేది. ఇంక ఇక్కడ వెజ్ దమ్ బిర్యానీ కోసం వెజిటబుల్స్ అన్నీ వేసేసి రైస్ వేసి ఓవెన్లో పెడదామని చెప్పి రెడీ చేస్తున్నాము. ఇంకా ఇక్కడ ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది, కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ రెడీ. ఇంక ఇక్కడ side by side one side mutton curry పెట్టాము, మటన్ కుక్ అవుతూ ఉంది. ఇంకొక సైడ్ చికెన్ దమ్ బిర్యానీకి దమ్ పెట్టుకున్నాము. ఇంకా ఆల్మోస్ట్ మటన్ కర్రీ అయిపో వస్తుంది. ఇక్కడ పీస్ తీసుకొని చెక్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ మా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అంతా కూడా ఒక బేసిన్లోకి తీసుకుంటున్నాము. చూసారా ఎంత ఎమ్మీగా కనిపిస్తుందో, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఆయిల్ కూడా కావాలి.
బిర్యానీ బిర్యానీ
ఎక్కువ కలపకుండా జస్ట్ అదే అట్లా.
కలపను, అలా జస్ట్ చేస్తాను.
yummy yummy biryani.
అయితే అది అది కలిపి అందులోనే ఉంచుదాం.
నవ్వి అది కూడా తీసుకోవచ్చు.
ఇది అయిపోయినాక అది తీద్దాం.
ఓకే.
రెండో
అది ఆఫ్ చేసేసి ఉంచేసేయండి కదా దాంట్లో.
సో ఇంక ఇక్కడ వెజ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి రైస్ అయితే ఎంత పొడి పొడిగా చాలా ఎమ్మీగా కనిపిస్తుందో, మీకు తినాలనిపిస్తుంది కదా. ఇంకా ఫైనల్గా ఇక్కడ భాను అయితే రసం పెడుతుంది, చాలా బాగుంటుంది భాను పెట్టే రసం అయితే. అంతా రోట్లో దంచేసి మంచిగా బాగా పెట్టింది. ఇంకా మటన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే మేము వెయిట్ చేస్తున్నాము మటన్ కర్రీ కోసం. వేడి వేడి వడల్లో ఇట్లా మటన్ కర్రీ సూప్ వేసుకొని తింటే అసలు ఆ ఫీల్ ఎంత బాగుంటుంది అంటే చాలా చాలా బాగుంది.
ఇదేనండి మా ఫుడ్ ఐటమ్స్. ఏమేమి ఉన్నాయి చెప్పాలా? Chicken curry, mutton curry, chicken dum biryani, paneer capsicum curry, veg dum biryani, ఇంకా ప్లెయిన్ వడలు, ఆనియన్ వడలు, రసము, రైతా, ఇంకా ఫ్రూ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ అన్నీ కూడా అందరం కింద పెట్టేసుకొని మంచిగా రౌండ్ కూర్చొని బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ చూసారా చికెన్ దమ్ బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చిందో, పీస్ కూడా బాగా ఫ్రై అయిపోయి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. మీకు తినాలనిపించేలా ఉన్నాయి కదా. నాకు ఇక్కడ వీడియోలో చూస్తున్నప్పుడే అబ్బా మళ్ళీ ఎప్పుడు చేసుకుంటామా అనిపిస్తూ ఉంది. హోప్ఫుల్లీ మేము ఇలా గెట్ టుగెదర్స్ అందరం కలిసి బాగా మళ్ళీ చేసుకోవాలి, రెగ్యులర్గా చేసుకోవాలి అనుకుంటూ ఉన్నాము.
ఓ, మీ పని మీరు చేసుకోండి. ప్రత్యూష చూడు, కనపడతా లేదు.
ఇంకా నెక్స్ట్ డే ఫ్రెండ్ వాళ్ళ పాప బర్త్డే ఉంది. అది ప్రీ బర్త్డే చేద్దామనేసి మేము ఇలా కేక్ ఒకటి తీసుకొని వచ్చాము. దానికోసం ఇలా అందరం ఈవినింగ్కి రెడీ అయిపోయాము. మేము ఇలా రెడీ అయ్యే టైంలో జెంట్స్ అందరూ వెళ్ళి మాకు ఒక స్పెషల్ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారు మదర్స్ డే సందర్భంగా. అది మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడ మిడిల్లో పింక్ డ్రెస్ వేసుకుంది కదా, తనే చింటూ. తన birthday tomorrow. Once again many more happy returns of the day Chintu. ఇంక ఇక్కడ మదర్స్ అందరం కలిసి వాళ్ళ కిడ్స్తో ఫొటోస్ దిగుతున్నాము, గ్రూప్ ఫొటోస్. ఇంక ఇక్కడ జెంట్స్ అయితే వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్స్ చూపిస్తున్నారు, అందరికీ ఇస్తున్నారు. ఇంక ఇక్కడ కెమెరామ్యాన్స్ ఎవరో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ పిల్లలందరూ మొబైల్స్ పట్టుకొని వీడియోస్ తీస్తూ ఉన్నారు. ఫైనల్గా ఆ గిఫ్ట్స్ ఏంటో అనుకుంటున్నారా? అవి జ్యువెలరీ పెట్టుకునే బాక్సెస్ అండి. వాళ్ళు కామెడీగా ఇంట్లో జ్యువెలరీస్ ఎక్కువైపోయి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు, అట్లీస్ట్ ఈ బాక్స్ ఇస్తే నీట్గా పెట్టుకుంటాం అనేసి తీసుకొచ్చామని చెప్తున్నారు. ఎనీవేస్ ఏదో ఒకటి తీసుకొచ్చారు కదా అని చెప్పి మేమందరం చాలా హ్యాపీ అయిపోయాం. మా మదర్స్ డే అయితే డే మొత్తం ఇలా హ్యాపీగా ఫన్నీగా జరిగిపోయింది. Hopefully you like the entire vlog. Thank you so much for watching. Please like, share and subscribe my channel. Thank you. Bye. See you in the next vlog.